అందరికీ నమస్కారం అండి. మాఘపురాణం 28వ అధ్యాయం. విష్ణువు బ్రహ్మరుద్రాదులకు చేసిన హితబోధ. పూర్వము బ్రహ్మకు ఈశ్వరునకు వాదోపవాదం జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అని, నేను సర్వేశ్వరుడను, 14 లోకములకు అధిపతిని నేనే అన్నాడు శివుడు. కాదు, ఈ 14 లోకాలను సమస్త చరాచర జీవరాశిని సృష్టించిన సృష్టికర్తను నేను, కావున నేనే గొప్ప అన్నాడు బ్రహ్మదేవుడు. వాద ప్రతివాదములు తర్కమీమాంసలతో 1000 ఏళ్లు గడిచిపోయినవి. ఇద్దరు వాగ్వివాదంలో మునిగిపోయారేమో, సృష్టి కార్యమంతా స్తంభించిపోయింది. అంతటా శ్రీ మహావిష్ణువు విరాట్ రూపంతో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ ఈశ్వరులు ఇద్దరూ సమస్త లోకములు ఇమిడి ఉన్న ఆ రూపమును తిలకించి నిశ్చేష్టులై ఉన్నారు. సప్త సముద్రాలు, సమస్త విశ్వము, ప్రకృతి, భూత భవిష్యత్ వర్తమానములన్నీ కనిపించుచున్నాయి. ఆ విరాట్ రూపముని ఎడమ చెవిలో శంకరుడు, కుడి చెవిలో బ్రహ్మదేవుడు ఉన్నారు. ఆ రూపమునకు ఆద్యంతములు లేవు. సర్వత్రా తానే ఉన్నాడు. అనేక వేల బాహువులతో ఉన్నాడు. సమస్త దేవాది దేవులు, దేవతలు, రాక్షసులు, మునులు సమస్తము భగవంతుని కీర్తిస్తూ కనపడుచున్నారు. నదీ నదములు, పర్వతములు, కొండలు, గుట్టలు, జలపాతములు సమస్తము కనపడుచున్నవి. భీషణమైన వేడి నిట్టూర్పులు వెదజల్లబడుతున్నాయి. కోటి సూర్యకాంతుల వెలుగులతో ప్రకాశింపబడుతున్నాడు. సామాన్యులకు సాక్షాత్కరించని, వీక్షించలేని ప్రకాశవంతుడుగా ఉన్నాడు. ఆ విరాట్ రూపానికి మొదలెక్కడో చివరెక్కడో తెలియడం లేదు. ఆ విరాట్ స్వరూపిని ఆద్యంతములు తెలుసుకోవాలని, అట్లు తెలుసుకున్న వారే అధికులని బ్రహ్మ ఈశ్వరుడు నిర్ణయించుకున్నారు. ఇరువురు వెంటనే బయలుదేరి 1000 ఏళ్లు తిరిగి ఆ విరాట్ స్వరూపిని ఆద్యంతములు కనుగొనలేక యథాస్థానానికి వచ్చి ఇట్లు తలపోశారు. ఆహా, ఏమిది? బ్రహ్మ ఈశ్వరులమైన మేము ఈ విరాట్ స్వరూపాన్ని ఆద్యంతములు కనుగొనలేకపోయితిమి అంటే మనం అధికులు కాదన్నమాట. సమస్తమునకు మూలాధారమైన శ్రీ మహావిష్ణువే మనకంటే అధికుడన్నమాట. సృష్టి స్థితి లయకారకుడితడే. అతడే సర్వాంతర్యామి. జగములనేలే జగదాధారుడతడే. పంచభూతాలు, సూర్య చంద్రులు సర్వము ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఆ శ్రీ మహావిష్ణువే సర్వము అయి ఉన్నాడు. మనమంతా ఆయన కుక్షిలోని కణములమే అని నిర్ణయించుకున్నవారై శ్రీ మహావిష్ణువును స్తోత్రం చేయగా విష్ణువు విరాట్ రూపమును వదిలి యథారూపమును ధరించి మీరెంతో కాలము నుండి వాదించుకొనుచున్న విషయం తెలుసుకొని మీకు జ్ఞానోపదేశం కలుగుటకై ఈ విరాట రూపమును ప్రదర్శించాను. నా విరాట్ రూపము యొక్క ఆది మధ్యాంతములను తెలుసుకొనలేక నిశ్చేష్టులై మీ కలహాన్ని ఆపుచేశారు. మీరెందుకు అహంతో వాదించుకుంటున్నారో తెలిపెదను, వినండి.
సమస్తమునకు మూడు గుణములు నిర్దేశించబడ్డాయి. వీటిని త్రిగుణములు అంటారు. అవి సత్వరజస్తమో గుణములు. మీరు రజస్తమో గుణములు కలిగిన వారు. ఎవరైతే సత్వరజస్తమో గుణములు కలిగి ఉందురో వారే గొప్పవారు. తేజోవంతులుగా ఏకాత్మ స్వరూపానికి ఆదిలో మూడు రూపములే ఉన్నాయి. అవి సృష్టి స్థితి లయలు. సృష్టికి బ్రహ్మ, స్థితికి నేను, లయమునకు ఈశ్వరుని అధిపతులుగా చేసి తిని. కావున వీరిని త్రిమూర్తులు అందురు. త్రిమూర్తులు అనువారు ముగ్గురు కాదు, ఏకస్వరూపమే. సృష్టి సౌలభ్యం కొరకు త్రిగుణాత్మక స్వరూపులమైనాము. కావున మీరు వేరు నేను వేరు అనున్నది లేదు. అంతా ఏకత్వ స్వరూపమే. కావున మన ముగ్గురులో ఎవరికి పూజలు చేసినా ఏకాత్మ స్వరూపానికే చెందుతాయి. త్రిమూర్తులమైన మనలో భేదముండదు. రజస్తమో గుణములు ప్రభావంచే మీరిట్లు ప్రవర్తించిరి. శాంతము నుండి చెరింపుడు. బ్రహ్మదేవ, నీవు ఎక్కడి నుండి ఉద్భవించావు? నా నాభికమలము నుండియే కదా. కావున నీకును నాకును భేదమున్నదా? లేదు. అట్లే ఓ మహేశ్వర, ఓంకార స్వరూపుడవగు నీ గొప్పతనమును తెలియగోరి నారదుడొకనాడు నీ మహత్యమును తెలుపమనగా నేను నీ యొక్క మహిమను సర్వస్వమును వినిపించి తిని. నాటి నుండి సర్వేశ్వరుని ఘనతను నారదుడు సమస్త లోకాలకు విస్తరింపజేశాడు. ఓ సాంబశివ, నువ్వు నిర్వికార నిరాకల్పుడవు, శక్తి స్వరూపుడవు, త్రినేత్రుడవు, సర్వేశ్వరుడవు, ఆదిదేవుడవు నీవే, ఆత్మస్వరూపుడవు నీవే. బోళాశంకరుడువైన నీవే ఇంత పంతము పట్ట తగునా? నేనే నీవు, నీవే నేను. అందుకే శివకేశవులని భక్తులు భజింతురే, పూజింతురే. నిత్య సత్య స్వరూపుడవు, నిత్యానంద రూపుడవు, నిత్య ధ్యాన స్వరూపుడవు, అర్ధనారీశ్వరుడవు. నీవు కూడా నాతో సమానుడవే అంటూ బ్రహ్మకు శివునకు జ్ఞానోపదేశం చేసి వారిద్దరికీ సఖ్యత కుదిర్చి వారిని ఆశీర్వదించి పంపివేశెను. కావున మాఘమాసమందు త్రిమూర్త్యాత్మక స్వరూపుడైన జగద్రక్షకుడగు ఆ శ్రీహరిని పూజించినచో సమస్త పాపముల నుండి విముక్తులగుటయే కాక స్వర్గార్హత పొంది సుఖించగలరు. 28వ అధ్యాయం సమాప్తము. సర్వే జన సుఖినో భవంతు. మరలా 29వ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేదను. మీకు గనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే subscribe to my channel and support me. Thank you.